ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద రోజుల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన అద్భుతమని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా జన సైనికులు ఏర్పాటు చేసిన కేకును శివదత్ కట్ చేశారు. ఈ సందర్భంగా శివదత్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సామాజిక పెన్షన్ల పెంపు, డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారన్నారు. దేశ చరిత్రలోనే గ్రామ పంచాయతీలకు రెండు వేల కోట్లు విడుదల చేసి పంచాయతీలకు పునర్జీవనం కల్పించిన ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు శివదత్ ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా పవన్ నిర్వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖ ద్వారా రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించడం రాష్ట్రానికి గర్వకారణమన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా పోలవరం ప్రాజెక్టుకు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఇప్పటికే మూడు వేలున్న సామాజిక పింఛన్లను వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. అలాగే నిరుద్యోగులకు పదహారు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం, ఉచిత ఇసుక పంపిణీ తమ కూటమి ప్రభుత్వం సాధించిన ఘనతగా శివదత్ తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు వలన ప్రజలకు మంచి జరిగిందన్నారు. పేదల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసిన C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లకు శివదత్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ అనకాపల్లి జిల్లా సంయుక్త కార్యదర్శి కురందాసు అప్పలరాజు, పాము గణేష్, పిక్కి స్వామి, యలమంచిలి చంద్రరావు, దేవరసింగ్ రాజా, బత్తిన గోవింద్, ఒమ్మి మురళీకృష్ణ, బల్లా బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పాయకరావుపేట నియోజకవర్గం. ఇది మంచి ప్రభుత్వం. నిజంగా వంద రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు తీసుకున్న నిర్ణయం వ్యతిరేక ఓట్లు చీలనివ్వకుండా ఎన్డీఏ కూటమిలో అద్భుతమైన విజయాన్ని సాధించాం. ఆయన సాధించిన తర్వాత గ్రామ స్వరాజ్యాన్ని కాపాడే దిశగా ఆయన పంచాయతీ శాఖను తీసుకొని అద్భుతంగా పరిపాలించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరి మరి కేంద్ర ప్రభుత్వం నుంచి పంచాయతీకి రెండు వేల కోట్ల పైన నిధులు తీసుకురావడం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఒకేసారి రాష్ట్రం అంతా కూడా మనం పదమూడు వేల రెండు వందల యాభై ఆరు పంచాయతీ సభల్ని అన్ని గ్రామాల్లో ఒకేసారి నిర్వహించి మరి వరల్డ్ రికార్డ్ సాధించారు. ఈ ఫీట్ ఇంకెక్కడా కూడా జరగలేదు. అది పవన్ కళ్యాణ్ గారికే దక్కింది. నిజంగా అది పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వానికి ఇది ఒక నిదర్శనం. ఇది అందరూ కూడా గమనించాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కేంద్ర ప్రభుత్వంతో మరి ఆయన ప్రతి అంశంలో కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చి చర్చిస్తూ మరి ఈ రోజు ఎన్డీఏ కూటమిలో కీలకంగా మారిన పవన్ కళ్యాణ్ గారు మరి మన రాష్ట్రానికి నిధులు రప్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారితో కలిసి మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారని చెప్పి ప్రజలందరూ సంతోషిస్తున్నారు. ఇందులో భాగంగా మన పోలవరం ప్రాజెక్ట్ కి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించింది. అలాగే మన రాజధాని నిర్మాణానికి అమరావతి కోసం పదిహేను వేల కోట్లు కేటాయించింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు మన ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతంగా జరుగుతున్నాయి. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంత ఈ రోజు చాలా మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. వాళ్ళందరి కోరిక మేరకే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో మనందరం కూడా ఈ మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది. నిజంగా మేమందరం కూడా స్వరాజ్యం వచ్చి మరి పంచాయతీలకి మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ఐదు వందల రూపాయల కన్నా మించి ప్రభుత్వం ఇచ్చిన దాఖలు లేని పరిస్థితి నుంచి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు, పెద్ద పంచాయతీలకి ఇరవై వేల రూపాయలు చొప్పున మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలకి కేటాయించడం అనేది ఒక అద్భుతమైన కార్యక్రమం. మరి జాతీయ జెండాకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే విలువ మీ అందరూ తెలుసుకోవాలి. ఖచ్చితంగా రాబో రోజుల్లో మరింత ముందుకు తీసుకెళ్లి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, ప్రజలకు చేరువగుండే కార్యక్రమాలు, ప్రజలు హర్షించే కార్యక్రమాలు చేయడానికి మరి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి తెలియపరుస్తూ మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు
పంచాయతీ నిర్వీర్యం.
అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, మనం మంచి ప్రభుత్వం చెప్తున్నాం ఎంత గర్వంగా, ఎందుకనంటే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో పంచాయతీ నిధులన్నీ కూడా మరి దుర్వినియోగం చేసిన పరిస్థితులు ఉన్నాయి, పక్కదారి మళ్లించిన పరిస్థితులు ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందే. కానీ ఈసారి మరి పంచాయతీ గతంలో మీరు చూస్తే గెలిచిన సర్పంచులు మేము ఏం చేయాలి, నిధులు కేటాయించకపోతే పంచాయతీలో అభివృద్ధి ఎలా చేస్తామని చెప్పి ఎన్నోసార్లు బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. మీడియా వాళ్ళు ఎన్నోసార్లు అది ప్రపంచానికి తెలియజేశారు, ఆంధ్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ పంచాయతీ